హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ న్యూడిల్స్ అండి. ఈ వెజ్ నూడిల్స్ మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా, టేస్టీగా ఎక్కువ వెజిటేబుల్స్ కూడా వేసి చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్తీకి హెల్తీ. ఎలా చేయాలో చూసేయండి. ముందుగా గిన్నెలో 1 లీటర్ నీళ్లు పోసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం ఆయిల్ వేయాలి. ఈ ఆయిల్ వేసి ఉడికించటం వల్ల న్యూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. ఈ వాటర్ కాగాక ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో ఇలా తీసుకొని చెక్ చేసుకోవాలి. ఈజీగా కట్ అయిపోయిందంటే న్యూడిల్స్ రెడీ అయిపోయినట్టే. వీటిని స్ట్రెయిన్ చేసుకొని చల్లనీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. కూల్ వాటర్ పోయటం వలన అవి అంటుకోకుండా ఉంటాయి. అలాగే ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికమ్ వేసి ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి. తర్వాత వీటిని మంచి కలుపుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఉడికిపోకూడదండి. ఇలా కొద్దిగా లైట్గా పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉడికించిన న్యూడిల్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం vinegar, tomato sauce, soya sauce వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేశాక కొద్దిగా ధనియాల పొడి, మనకు స్పైసీకి తగినట్టు కారం, ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవడమే. ఇలా మొత్తం కలిసాక కొద్దిగా కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఇలా ఇంట్లోనే నీట్గా తయారు చేసుకొని బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like, share and comment.